Food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో పొద్దున్నే టిఫిన్లోకి ఎప్పుడు చేసే టిఫిన్స్లా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి కానీ తిన్నారంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు, టేస్ట్ అంత బాగుంటుంది. మొత్తం టిఫిన్ అంతా లాగించేస్తారనమాట. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెగ నచ్చేస్తుంది. ఎప్పుడైనా టిఫిన్ చేయడానికి మనకి అప్పటికప్పుడు ఈజీగా చేయాలంటే ఈ రెసిపీ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇది
చేయడం కూడా పెద్ద కష్టమేమి కాదు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్లేట్లోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకోండి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకుని ఇందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, దీంతో పాటు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒకటి నుండి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసి చేత్తో మొత్తం బాగా పిసుకుతూ కలుపుకోవాలి. అప్పుడే ఈ సాల్ట్ అంతా ఇంగ్రీడియంట్స్కి బాగా కలుస్తుంది. తర్వాత ఇందులోకి రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసేసి ఇప్పుడు చేత్తో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటికి పెరుగు అంతా బాగా పట్టేంత వరకు మనమైతే మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి ఇదంతా ఎంత బాగా పడితే మనకి మనం వేసుకునే రెసిపీ కూడా టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒకటి నుండి రెండు కప్పుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి అయితే రవ్వ తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అంత క్వాంటిటీ తీసుకుని చేత్తో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
కాసేపు
కాసేపు ఇలా కలిపాక ఈ టెక్స్చర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బ్యాటర్ అంతా ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీనిపై మూతతో క్లోజ్ చేసి ఒక గంట సేపు అయితే పక్కకు ఉంచేసేయండి. కావాలంటే అప్పటికప్పుడు మనం అట్లు వేసేసుకోవచ్చు. కాకపోతే మనం గంట సేపు నానబెట్టడం వల్ల మనకి కమ్మదనం అయితే వస్తుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టండి.
ప్యాన్
వేడెక్కేలోపు ముందుగా మనం ఒక గంట సేపు నానబెట్టుకున్న బ్యాటర్ పైన మూత ఓపెన్ చేసేసి చూస్తే ఇలా గడ్డ కింద ఉంటుంది. అప్పుడు ఒకసారి గరిటెతో దాన్ని బాగా కలుపుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి ఈ బ్యాటర్ మొత్తం ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కకైతే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కాక ఇందులోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కలిపెట్టుకున్న బ్యాటర్ని అట్లు ఎలా వేసుకుంటామో నార్మల్గా అదే విధంగా అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే పెద్ద ఎక్కువేం పట్టదు, కాకపోతే మనకి క్రిస్పీగా రావాలంటే లైట్గా అయితే వేసుకుంటే సరిపోద్ది.
ఇలా రౌండ్గా
వేసుకున్నాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీనిపైన మూతతో క్లోజ్ చేసి కాసేపు అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఒకవైపు అయితే బాగా వేగుతుంది. ఇలా బాగా వేగాక రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుని ఇలా తిప్పేసుకుని దీనిపైన మూతతో క్లోజ్ చేసి రెండో వైపు కూడా బాగా వేగనివ్వాలి. కాసేపు ఇలా వేగాక మనం ఈ విధంగానే మిగతా అట్లు కూడా వేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమే. అండ్ ఈ పుల్లట్లు ఎంత బాగా వచ్చాయో టేస్ట్ అయితే అద్దరిపోద్ది అనమాట. అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం కావాలంటే మనకి నచ్చిన వెజిటేబుల్స్ ముందుగా మిక్స్ చేసుకున్నప్పుడు వేసేసుకుని ఈ విధంగా వేడి వేడిగా అట్లు వేసుకుని ఇందులోకి చట్నీ కలుపుకు తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూడండి ఎంత స్మూత్ గా ఉన్నాయో, సాఫ్ట్ గా వెళ్ళిపోతాయి అనమాట. మీలో ఎంతమందికి పుల్లట్లు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.